తమిళనాడు రాష్ట్రంలో ఆ దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అని కూడా మనం ఈరోజు అనుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే అమ్మాయిల విషయం కాబట్టి ఖచ్చితంగా మనం సెన్సిటివ్ అనుకుంటాం. ఎందుకంటే ఆ తమిళనాడులోని ఒక రాష్ట్రంలో అంత ఐకమత్యంతో ఉన్న కంట్రీ ఏదైనా కూడా చాలా వరకు ఇవన్నీ జరుగుతూనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ రోజుల్లో మనం ఉన్నాము. ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, దేనికి సంబంధించి ఏ రాష్ట్రంలోనైనా అమ్మాయిలకు అసలు సెక్యూరిటీ లేని పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ తమిళనాడులో సేమ్ ఇదే ఘటన చోటు చేసుకుంది. ఎందుకంటే తమిళనాడుకు చెందిన హోసూరు అనే ఒక ప్రముఖ ఆఫీస్ హోటల్ ఏదైతే ఆఫీస్ కి సంబంధించిన ఒక మహిళల హాస్టల్ ఉందో, లేడీస్ హాస్టల్, సో ఆ హాస్టల్లో ఆ బాత్రూమ్స్ లో స్పై కెమెరాస్ అయితే పెట్టడం అయితే జరిగింది. దట్టు ఒక మహిళనే పెట్టింది. ఇక్కడ మనం ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వాష్రూమ్స్ లో మహిళలు మాత్రమే వెళ్తారు కాబట్టి ఆమెనే వెళ్ళి ఆ మహిళ వెళ్ళి ఆ ఆ వాష్రూమ్స్ లో పెట్టడంతో ఆ ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత కూడా ఆ మహిళ పెట్టిన కొన్ని రోజులకి వేరే వాళ్ళకి తెలిసింది అసలు వాష్రూమ్స్ లో స్పై కెమెరాస్ ఎలా వచ్చాయి ఏంటి అని చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపించాయి. బట్ వినిపించినప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. సో ఆ అమ్మాయి పెట్టిన ఆ స్పై కెమెరాస్ తన బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ యువకుడికి పంపించడంతో ఆ యువకుడు పోర్న్ వెబ్సైట్ ఏదైతే ఆ అశ్లీలమైన వీడియోలు కనిపిస్తాయో దా పోర్న్ వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అప్లోడ్ చేసి కూడా ఇంత ఈ వీడియోకి ఇంత అమౌంట్ అని చెప్పేసి అయితే ఆయన అమ్ముకోవడం కూడా జరిగింది. ఆ యువకుడు ఈ వీడియోకి ఇంత ఇంత మనీ, ఈ వీడియోకి ఇంత మనీ అని చెప్పేసి అయితే ఆ డబ్బులతో వాళ్ళిద్దరూ వాళ్ళ ఆ ఏదైతే లైఫ్ స్టైల్ అయితే వాళ్ళు కొనసాగించిన పరిస్థితి అయితే తెలుస్తుంది. సో దాదాపుగా ఎట్లా అంటే ఐదు నుంచి పది రోజుల దాకా ఈ స్పై కెమెరాలన్నీ ఆ వాష్రూమ్స్ లో ఉండడం వల్ల అసలు లేడీస్ ఎంత ఇబ్బంది పడాలో అది మనం అసలు మాటల్లో చెప్పుకోలేని పరిస్థితి. ఎంత బాధాకరం ఆ అమ్మాయిల వాష్రూమ్స్ లో అసలు ఇలాంటి చేయడానికి అసలు సిగ్గు ఎలా వచ్చింది వాడికి, అసలు అమ్మాయికి ఎలా వచ్చింది, అసలు అమ్మడం ఏంటి, అసలు వాడు తల్లి కడుపు నుంచే పుట్టాడు కదా, ఆమె కూడా అసలు ఒక తల్లి కడుపు నుంచే వచ్చింది కదా, తనకు అక్క చెల్లు లేరా అని చెప్పేసి అయితే చాలా వరకు ఇలా ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా అంటారు అది అంత సెన్సిటివ్ టాపిక్ కాబట్టి. ఎందుకంటే అమ్మాయిల వాష్రూమ్స్ లో స్పై కెమెరాలు పెట్టినప్పటికీ కూడా ఆ అమ్మాయి వెంటనే తీసేయాలి తప్ప ఇలాంటి తప్పేంటి అంటే ప్రేమించిన వాడు ఖచ్చితంగా వాడు చెడ్డోడైనా కూడా మంచిగా మార్చుకునే ఒక తత్వం అనేది ఒక అమ్మాయి దగ్గరనే ఉంటుంది. అలాంటిది ఆ అమ్మాయి కూడా ఇలాంటి వీడియోస్ ని సపోర్ట్ చేస్తూ వాష్రూమ్స్ లో కెమెరాస్ పెడుతూ ఆ బాయ్ ఫ్రెండ్స్ కు పంపిస్తూ ఆ బాయ్ ఫ్రెండ్ వేరే దగ్గర అప్లోడ్ చేసుకుంటూ డబ్బులు తీసుకుంటూ అసలు ఏంటి ఇదంతా, ఈ చెత్త అంతా ఏంటి, అసలు సమాజాన్ని పట్ల ఏం ఉద్దేశం ఇద్దామని చెప్పేసి అయితే వీళ్ళిద్దరు చేసిన ఆ పనికి ఏం చేయాలి, ఖచ్చితంగా శిక్షించాలని కూడా ఇక్కడ తెలుస్తుంది. సో మోరెవర్ దీనికి సంబంధించి కూడా వెంటనే ఈ విషయం తెలుసుకున్న ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీస్ కి పనిచేసిన లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆఫీస్ ముందటికి వచ్చి ఆ హాస్టల్ ముందట అయితే వాళ్ళు వచ్చి ధర్నాలు చేయడం అయితే జరిగింది. చాలా ఆందోళన వ్యక్తం చేస్తారు ఇక్కడ. ఎందుకంటే ఖచ్చితంగా పోలీసులు ఏదైనా ఆఫీసులు కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఖచ్చితంగా పరిశీలించి ఒక ఎలాంటి ఏం జరుగుతున్నాయని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన రోజులు ఇవి. ఎందుకంటే చిన్న పిల్లకి సెక్యూరిటీ లేదు, at the same time eighty years నుంచి ఉన్న ఒక ముసలావిడకు కూడా సెక్యూరిటీ లేని రోజుల్లో మనం బ్రతుకుతున్నాం అనే పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. సో ఈ విషయంలో బేస్ చేసుకొని చాలా వరకు ఈ కేసుని డిపెండ్ చేసుకొని చాలా అయితే జరుగుతూనే ఉన్నాయి ఇంకా. బట్ చాలా వరకు అమ్మాయిలు తెలుసుకున్న తర్వాత కూడా అక్కడ నుంచి పోలీసులు వెంటనే ఆ స్పై కెమెరాలు అన్ని స్వాధీనం చేసుకున్నారు. ఒక స్పై ఒక స్పై రెండు ఒకటో రెండో స్పై కెమెరాలు అయితే దొరకడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు అమ్మాయిలు అయితే చాలా సెన్సిటివ్ గా ఈ విషయాన్ని బాధించవచ్చు. ఎందుకంటే ఇది చెప్పడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే ఆ వాష్రూమ్ లో కెమెరా పెట్టడం ఏంటండి అసలు, ముఖ్యంగా వాష్రూమ్ లో కెమెరా పెట్ట అసలు వాష్రూమ్ లో ఎలాంటి థింగ్స్ ఉన్నాయి, అసలు లైటింగ్ కరెక్ట్ గా ఉందా, ఈ స్పై కెమెరాస్ ఏంటి, అసలు దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటి వానికి అని చెప్పేసి అయితే చాలా వరకు ఆ ఆరోపణలు వస్తున్నాయి అని చెప్పొచ్చు. అండ్ మెయిన్ థింగ్ ఖచ్చితంగా వాళ్ళిద్దరిని శిక్షించాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటున్న పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. Video Aravind Shwetangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.